హలో ఎవ్రీబడి, నేను మీ సుందర్ వీరబోయిన. మీరు చూస్తుంది iSmart Sundar YouTube channel. Pradhan Mantri Surya Ghar. So ఈ పథకం గురించి మనం రీసెంట్గా చాలా న్యూస్ వింటున్నాము. సో ఈ పథకం గురించి మళ్ళీ ఒకసారి మీరు విన్నది కాక నేను మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇది ఈ పథకం ద్వారా మనం లబ్ధి పొందుతామా లేకపోతే పొందమా, లేకపోతే ఇది మంచిదా కాదనేది కూడా చివరిలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కొన్ని టెక్నికల్ పాయింట్స్ కూడా చెప్తాను, వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా నా వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, కంటెంట్ నచ్చినప్పుడు మాత్రమే. సో ప్రధాన మంత్రి సూర్యఘర్ ఈ పథకం కింద మనకు సోలార్ ప్యానల్స్తో కూడిన ఒక సోలార్ గ్రిడ్ కనెక్టెడ్ సిస్టమ్ని కొంత సబ్సిడీతో మనకనేది ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. మరి ఎవరు ఇన్స్టాల్ చేస్తారు అంటే గవర్నమెంట్, పూర్తిగా గవర్నమెంట్ అయితే కాదు, మనం ప్రైవేట్ వ్యక్తుల దగ్గరే కొనుక్కోవాలి. కొనుక్కున్నప్పుడు ఆ ప్రైవేట్ కంపెనీస్ ఏవైతే మనం ఏ కంపెనీ దగ్గర అయితే తీసుకుంటున్నామో వాళ్ళు మన దగ్గర ఫుల్ ఛార్జ్ తీసుకొని మనకి సబ్సిడీ అనేది గవర్నమెంట్ ఇచ్చిన సబ్సిడీ వాళ్ళకి క్రెడిట్ అవ్వగానే మనకనేది వేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఈ కంపెనీస్ మనకి 1 కిలోవాట్ కానీ 2 కిలోవాట్ కానీ అది కెపాసిటీ ఆఫ్ the సిస్టమ్ని బేస్ చేసుకొని ఇన్స్టలేషన్ అనేది చేస్తాయి. సో గవర్నమెంట్ 1 కిలోవాట్ ఒక solar system, grid connected solar సిస్టమ్ని ఇన్స్టాల్ చేయడానికి మనకి 30,000 రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. మరి ఎంత అవుతుంది దీనికి నార్మల్గా ఇన్స్టాల్ చేయడానికి ఎంత అవుతుంది అంటే 75,000 నుంచి 85,000 అవుతుంది అనమాట. అంటే డిపెండ్స్ ఆన్ ఏరియా లేకపోతే డిపెండ్స్ ఆన్ కంపెనీ. సో అది కాక మీ రూఫ్ ఏరియాని బేస్ చేసుకొని లేకపోతే రూఫ్ టాప్ని బేస్ చేసుకొని, సో ఇది కూడా ఆర్సీసీ టాపే ఉండాలి. కొన్ని కండిషన్స్ ఉన్నాయి. జనరల్గా అందరికీ డాబా ఇళ్ళే ఉంటాయి కాబట్టి ఆ డాబా ఇంటి మీద మనం ఈ ఆర్సీసీ కన్స్ట్రక్షన్ ఉన్న దాని మీద మళ్ళీ ప్యానెల్స్, పోల్స్ ఇదంతా కూడా విత్ ఇన్స్టాలేషన్ నేను చెప్పే ప్రైస్ అనమాట 75 నుంచి 85 వేలు. దానికి మనకి 30,000 సబ్సిడీగా ఇస్తుంది. సో టోటల్గా 1 కిలోవాట్ గ్రిడ్ కనెక్టెడ్ సోలార్ సిస్టమ్ని ఇన్స్టాల్ చేసుకోవడానికి మనకి 55,000 నుంచి 60,000 వరకు అవుతుంది అనమాట. 65,000 వరకు అవుతుంది. అదే 2 కిలోవాట్ సిస్టమ్ అయితే మనకు 60,000 అనేది సబ్సిడీ వస్తుంది. మరి ఖర్చు ఎంత అవుతుంది అంటే 1,50,000 వరకు అవుతుంది అనమాట. అందులో 60,000 సబ్సిడీ కింద వస్తుంది. నెక్స్ట్ 3 కిలోవాట్ అండ్ అబోవ్ ఇంకెంత పెట్టించుకున్నా కూడా 3 కిలోవాట్, 4 కిలోవాట్, 5 మన స్లాబ్ ఏరియాని బేస్ చేసుకుని ఎంత 10 కిలోవాట్ వరకు కూడా మనకి 78,000, మ్యాక్సిమం ఆఫ్ 78,000 వరకు సబ్సిడీ అనేది ఇస్తుందన్నమాట. సో మరి 3 కిలోవాట్ అండ్ 3 కిలోవాట్కి ఖచ్చితంగా ఎంత అవుతుంది అంటే 2,10,000 వరకు అవుతుంది. అందులో 78,000 అంటే 80,000 సబ్సిడీ వస్తుందన్నమాట. సో ఇదంతా బాగానే ఉంది. ఈ సబ్సిడీలు ఇంతకుముందు కూడా వచ్చేది, కాకపోతే ఇంత పర్టికులర్గా 1 కిలోవాట్కి 30,000, 2 కిలోవాట్కి 60,000 అని ఉండేది కాదు. ఎంతో కొంత, సో 30,000 అన్న కాదు 20,000 వచ్చేది సబ్సిడీ. ఇంతకుముందు కూడా సేమ్ యాజ్ it is ఉంది. కానీ ఇప్పుడు ఎందుకు హైలైట్ చేస్తున్నారంటే నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి హైలైట్ చేస్తున్నారు.
నెక్స్ట్ ఈ గవర్నమెంట్కి సంబంధించిన ఈ గవర్నమెంట్ అండర్లో ఉండే ఈ ప్రైవేట్ సోలార్ కంపెనీస్, ఈ పీవీ ప్యానల్స్ తయారు చేసే కంపెనీస్ ఉంటాయి చూసారా, వాళ్ళకి మేలు చేయడానికి ఇప్పుడు దీన్ని బాగా హైలైట్ చేస్తున్నారు. సో దాంతో పాటుగా ఇంక కొన్ని ఇందులో అడిషనల్ ఫీచర్స్ ఏంటంటే, మనం ఈ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోవడానికి మనం అప్లై చేసుకున్న తర్వాత మన దగ్గర అమౌంట్ లేకపోతే లెస్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో, అంటే 7% అని వాళ్ళు మెన్షన్ చేశారు, 7% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మనకి లోన్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. సో ఆ లోన్ని రీపే చేస్తూ ఉండొచ్చు. అలాగే మీరు 300 యూనిట్స్ వరకు మీకు ఫ్రీ అని చెప్పారు కదా, మీరు కన్జ్యూమ్ చేసే ఎలక్ట్రిసిటీ కంటే ఎక్కువ ప్రొడ్యూస్ చేసినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో 100 నుంచి 200 యూనిట్లు వాడుకుంటున్నాము అనుకుందాం, లేదు మనం ఇన్స్టాల్ చేసిన సిస్టమ్ మనకి నెల మీద 300 యూనిట్ల పైన మనకి యూనిట్స్ ప్రొడ్యూస్ చేస్తుంటే మిగిలిన ఆ 200 వాడుకోగా మిగిలిన 100 యూనిట్లని మనం సర్ప్లస్గా బేస్ చేసుకొని ఆ సర్ప్లస్ యూనిట్స్ అన్నింటిని కూడా గవర్నమెంట్కి అమ్మేయచ్చు అనమాట. అంటే దాని నుంచి మన ఆదాయం కూడా పొందొచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇది కాకుండా మన సోలార్ సిస్టమ్ కాకుండా మనం ఉన్నట్లయితే ఎక్కడ డిపెండ్ అవ్వాలి అంటే గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే ఎలక్ట్రిసిటీ మీద డిపెండ్ అవ్వాలి. వాళ్ళు ఎలా ప్రొడ్యూస్ చేస్తున్నారు అంటే 80% వరకు కూడా ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్ అంతా కూడా థర్మల్ పవర్ స్టేషన్స్ నుంచే వస్తుందన్నమాట. సో ఈ థర్మల్ పవర్ స్టేషన్స్లో మనం ఈ కోల్ని కంబషన్ మండించడం వల్ల, ఈ మండించిన దాన్ని నీళ్ళ మీదకి పంపించి ఆవిరి చేసి ప్రొడ్యూస్ చేసే ఎలక్ట్రిసిటీ వల్ల మనకి లాట్స్ ఆఫ్ కార్బన్ డైఆక్సైడ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. సో ఇలా మనం ఒక సంవత్సరంలో 720 మిలియన్ టన్స్ ఆఫ్ కార్బన్ డైఆక్సైడ్ని మనం తగ్గించిన వాళ్ళం అవుతాం అనమాట. ఎందుకు? సోలార్ ఎనర్జీ అంటే పొల్యూషన్ ఫ్రీ ఎనర్జీ. సో మనం 100 యూనిట్స్ 200 యూనిట్స్ మనం తయారు చేసుకుంటే అక్కడ థర్మల్ ఎనర్జీ అనేది తక్కువ యూజ్ అవుతుంది కాబట్టి వాళ్ళు అక్కడ యూసేజ్ అనేది తక్కువ చేస్తారు. సో దానివల్ల కార్బన్ డైఆక్సైడ్ ప్రొడక్షన్ అనేది తగ్గుతుంది. ఈ విధంగా కూడా మనం ఎన్విరాన్మెంట్కి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. అలాగే ఈ సోలార్ పీవీ ప్యానల్స్ని ఇన్స్టాల్ చేయడానికి, ప్రొడక్షన్ చేయడానికి సోలార్ కంపెనీస్లో 17 లక్షల జాబుల్ని, కొత్త జాబుల్ని, కొత్త ఉద్యోగాల్ని క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాం అనమాట. అంటే మనం ఒక 1 కిలోవాట్ సోలార్ సిస్టమ్ని ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే, సో మనలాగా మన సిటీలో, మన స్టేట్లో, లేకపోతే మన ఇండియా మొత్తంలో కూడా ఇలా ఇన్స్టాల్ చేసుకుంటూ వెళ్తే ఇంటికి ఒక solar 1 kilowatt, minimum 1 kilowatt solar system కూడా యూజ్ చేసుకున్నా కూడా మనకి పీవీ ప్యానల్స్ ప్రొడక్షన్ అనేది జరగాలి. అలా జరగాలి అంటే ప్రొడక్షన్ చేసే టెక్నికల్ పర్సన్స్ కావాలి. అలా ఉద్యోగాలు అనేవి క్రియేట్ అవుతాయి. సో ఈ విధంగా ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇప్పుడు నేను చెప్పిందంతా మన ఈ పథకం గురించే. ఇప్పుడు మనం ఇంటర్నల్గా మాట్లాడుకుంటే 1 kilowatt solar grid connected solar system కనుక ఇన్స్టాల్ చేసుకుంటే మనకి అది 4 నుంచి 6 యూనిట్లు ఇస్తుందని చెప్పేసి చెప్తున్నారు. సో నేను చూస్తున్నా కూడా 4 యూనిట్లు మంచి, ఒకవేళ లైట్ బాగుండి ఒక సన్నీ డే అంటాం చూసారా, అంటే మబ్బులు అలాంటివి ఏం లేకుండా, వర్షాకాలం కాకుండా నార్మల్గా మార్నింగ్ నుంచి 8 AM to 6 PM ఇలా మనకి లైట్ వస్తూ ఉంటే ఆ లైట్ నుంచి యావరేజ్గా ఒక 4 యూనిట్లు అనేది ప్రొడ్యూస్ అవుతాయి. మ్యాక్సిమం ఆఫ్ 4 యూనిట్స్ అంతే, ఎక్కువైతే ప్రొడ్యూస్ అవ్వదు. సో మనం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ ఉంటే ఆ ప్యానల్స్ అంటే ప్యానల్స్ని క్లీన్ చేసుకుంటూ ఉంటూ వారానికి ఒకసారి వాటి మీద డస్ట్ పడకుండా ఉంటే ఆ పీవీ ప్యానల్స్లో ఉండే సెల్స్ అనేవి హెల్దీగా ఉన్నట్లయితే సో మనకి వెరీ స్టార్టింగ్లో మనకి 4 యూనిట్లు వస్తాయి 1 కిలోవాట్కి. సో రోజుకి 4 యూనిట్లు అంటే నెలకి మనకి 120 యూనిట్లు వస్తాయి. సో మనం వాడుకునేది 200 యూనిట్లు అనుకోండి, మైనస్ 120 యూనిట్లు చేసి మిగిలిన 80 యూనిట్లకు మాత్రమే మనకి కరెంట్ బిల్ వస్తుంది. లేదు మన దగ్గర 2 కిలోవాట్ సిస్టమ్ ఉందనుకుందాం. సో అప్పుడు ఎంత వస్తాయి? ఈ 120 ప్లస్ 120 240 వస్తాయి. మనం 200 వాడుకుంటే మిగిలిన ప్లస్ 40 ఉంటాయి చూసారా, వాటికి మనకి డబ్బు రూపంలో చెల్లిస్తారనమాట. సో ఈ విధంగా మనం మన ఇంటికి కావాల్సిన ఎలక్ట్రిసిటీని మనమే ప్రొడ్యూస్ చేసుకోవచ్చు. అంటే మనం చూస్తున్నాం కదా, నెలలో 200 యూనిట్లు వాడుతున్నాము అంటే 200 యూనిట్లు దేని దేనికి వాడుతున్నాము? ఇంట్లో ఒక 2 ఫ్యాన్లు, లేకపోతే ఒక ఏసీ, 4 లైట్లు, ఒక టీవీ, ఇలా మిక్సర్, ఒక రిఫ్రిజిరేటర్ ఇలా ఉంటాయి కదా. సో ఇప్పుడిప్పుడు వచ్చిన కొత్త ఇన్వర్టర్ టెక్నాలజీతో ఉన్న ఎక్విప్మెంట్ ఉన్నట్టయితే ఇంట్లో మనకి మ్యాక్సిమం ఒక 200 యూనిట్లు క్లోజ్ చేయగలుగుతున్నాము. లేదు అంటే 250 యూనిట్లు మ్యాక్సిమం ఒక ఏసీ ఉన్నట్లయితే. సో ఒక 2 కిలోవాట్ సిస్టమ్ అనేది మోర్ దాన్ సఫిషియంట్ అనమాట. ఎవరికి? సో ఇప్పుడు నేను చెప్పిన ఎక్విప్మెంట్ మాత్రమే వాడుతున్న వాళ్ళ వరకు ఒక ఏసీ, 2 ఫ్యాన్లు, 4 లైట్లు, ఒక టీవీ, ఒక జ్యూసర్ మిక్సర్, ఒక రిఫ్రిజిరేటర్. సో ఇవే కదా ఎక్కువగా ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ చేసేవి. ఇంకా వాటర్ ప్యూరిఫైయర్ లేకపోతే ఐరన్ బాక్స్. సో ఇవన్నీ కొంచెం కొంచెం మనకి ఎప్పుడూ అకేషనల్గా యూజ్ అయ్యాయి. కానీ మ్యాక్సిమం మన ఇంట్లో గమనించుకొని 250 యూనిట్ల వరకు మనం కన్జంప్షన్ చేసుకున్నట్లయితే మనకి సరాసరి అక్కడికే చాలు అనుకున్నట్లయితే మనం ఒక 2 కిలోవాట్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. లేదు తెలంగాణ లాంటి స్టేట్స్ అయితే 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ కాబట్టి మనం 200 కంటే ఎక్కువ వాడుతున్నప్పుడు వాటిని తగ్గించడానికి అంటే ఆ యూనిట్స్ని 200 లోపు తీసుకురావడానికి ఏం చేయొచ్చు, 1 కిలోవాట్ సిస్టమ్ని తక్కువలో తక్కువ 1 కిలోవాట్ సిస్టమ్ని 50,000తో 1 కిలోవాట్ సిస్టమ్ని కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అప్పుడేమవుతుందంటే మనకి 1 కిలోవాట్ సిస్టమ్ 120 యూనిట్లు ఇస్తుంది. మనం ఒకవేళ 300 యూనిట్లు యూజ్ చేసుకున్నా కూడా మైనస్ 120 అవుతాయి కాబట్టి మొత్తం 180కి వస్తుంది. 180 అంటే 200 లోపు కాబట్టి తెలంగాణ గవర్నమెంట్ కూడా మనకి 200 యూనిట్ల లోపు ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఇస్తుందన్నమాట. సో ఈ విధంగా ఎలక్ట్రిసిటీ బిల్ లేకుండా చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఫ్రీ చేసుకోవచ్చు అనమాట, మన కరెంట్ బిల్ని ఫ్రీ చేసుకోవచ్చు. సో దీంట్లో ఇది అడ్వాంటేజ్. సో ఇందులో దీనికి మెయింటెనెన్స్ ఏంటి అంటే మెయిన్ మెయింటెనెన్స్ వచ్చేసి సోలార్ పీవీ ప్యానల్స్ ఉంటాయి చూసారా, వాటిని ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్గా ఉంచుకోవాలి. ఎందుకంటే వాటి మీద డస్ట్ లేకపోతే ఇంకేదైనా ఆ సన్లైట్ అనేది లోపలికి వెళ్లకుండా అడ్డుకుని ఏదున్నా కూడా దాని మీద తుడిచేయాలన్నమాట. అలా చేసినప్పుడే కంప్లీట్ సన్లైట్, సన్లో ఉన్న ఫోటాన్స్ అనేవి ఈ ఎలక్ట్రాన్స్ని కదిలించడానికి యూజ్ అవ్వాలి కాబట్టి ఆ ఫోటాన్స్ ముందు లోపలికి వెళ్ళాలంటే ఆ ఫోటోవోల్టాయిక్ సెల్స్ అనేవి కరెక్ట్గా వాటికి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఫోటాన్స్ అనేది వాటికి రీచ్ అయ్యేలాగా ఉండాలి. మెయిన్ డిస్టర్బెన్స్ వచ్చేసి దుమ్ము, డస్ట్. సో ఈ డస్ట్ని ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి క్లీన్ చేసుకున్నట్లయితే మన పీవీ ప్యానల్స్ ఎఫిషియన్సీ అనేది పెరుగుతుంది. అలాగే వీటి ఎఫిషియన్సీ ఒక ఒక 5 to 10 years వరకు బాగానే ఉంటుంది. 10 ఇయర్స్ తర్వాత మళ్ళీ ప్యానల్స్ మార్చాల్సి వస్తుంది. సో అప్పటి వరకు మళ్ళీ కొత్త ప్యానల్స్ తీసుకోవడం, లేకపోతే వాటిని సరిగ్గా వాడుకున్నట్లయితే, క్లీన్ చేసుకున్నట్లయితే, మంచి కంపెనీ పీవీ ప్యానల్స్ తీసుకున్నట్లయితే మనకి వాటి లైఫ్ అనేది 20 ఇయర్స్ వరకు కూడా ఉంటుందన్నమాట. సో ఈ 20 ఇయర్స్ హ్యాపీగా మనం జీరో ఎలక్ట్రిసిటీ బిల్ని ఎంజాయ్ చేయొచ్చు. అయితే దీన్ని రిజిస్టర్ చేసుకోవడానికి ఒక వెబ్సైట్ ఇచ్చాడు. ఆ వెబ్సైట్లో ఎవరికైనా రిజిస్ట్రేషన్ చేసుకోవడం రాకపోతే మీకు దగ్గరలో ఉన్న సబ్ స్టేషన్ దగ్గరికి వెళ్ళైనా, లేకపోతే ఎక్కడైనా పోస్ట్ ఆఫీస్ ఉంటే దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళైనా మీ డీటెయిల్స్ అనేవి ఇచ్చేసి ఒక ఐడి ప్రూఫ్, ఎలక్ట్రిసిటీ బిల్లు ఇవి ఇచ్చేసి మనం రిజిస్టర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఈ పథకాన్ని ఎవరైనా ఇంకా అవైల్ చేసుకోవాలనుకుంటే త్వరగా రిజిస్టర్ చేసుకోండి, జీరో ఎలక్ట్రిసిటీ బిల్ని ఎంజాయ్ చేయండి. So that's all for now. Thank you for watching my video.